కార్తీక పురాణము పదవ అధ్యాయము. అజామీలుడి పూర్వజన్మ. విష్ణుదూతలతో వెళుతున్న అజామీలుడు విష్ణుదూతల యమభటుల సంభాషణలను విన్నాడు. తన స్థితి తనకే ఆశ్చర్యం కలిగించింది. ఆశ్చర్యం ఆనందాలతో ఉక్కిరిబిక్కిరయ్యాడు. నిందల పాలు చేసే నికృష్టమైన పాపాలన్నింటినో చేశాను. ఒక్క సుగుణం కూడా లేనివాణ్ణి. పాపాత్ములు నరక బాధల్లో పడరాని బాధలు పడవలసిన నేను అవసాన కాలంలో నారాయణ అని నా కొడుకును పిలవటం వల్ల చేసిన భగవన్నామస్మరణ వల్ల సమస్తమైన పాపాలు పోగొట్టుకుని శ్రీహరి సాన్నిధ్యం పొందగల పుణ్యాత్ముణ్ణయ్యాను. కులీనురాలైన స్త్రీతో సంసారం చేసి ధర్మాధర్మాలు త్యజించిన నికృష్టుడను. నాకు నా కుమారునికి శ్రీహరి పేరు పెట్టుకోవాలన్న జ్ఞానం ఎలా కలిగిందో, ఏ పూర్వజన్మ సుకృతం వల్లనో వైకుంఠనాథుని నామాన్ని పుత్రునికి పెట్టుకోవాలనిపించి నారాయణ నామోచ్చరణ భాగ్యం కలిగిందని పరమానందం పొందాడు అని వశిష్ఠుల వారు చెప్పక జనక మహారాజు పురాకృత సుకృతమని అజామీలుడు ఆనందించినట్లు తెలుస్తున్నది. అజామీలుని పూర్వజన్మమేమిటని ప్రశ్నించాడు రాజు. విష్ణుభటులు అజామీలుని తీసుకుని వెళ్ళగా యమభటులు యమసన్నిధికి వెళ్ళి జరిగిందంతా వివరించారు. యమధర్మరాజు పరిస్థితులను ఆకళించుకొని శాంతచిత్తుడై, భటులారా, ఎంతటి పాపాత్ముడైనా మరణకాలంలో హరిహరాదులందు ఎవరి నామాన్నైనా స్మరిస్తే వారి పాపాలు హరించిపోతాయి. వారిని శిక్షించే అధికారం మనకుండదు. అందున అజామీలుని పూర్వజన్మ సుకృతం విస్మరించరానిది అని పలికి యమధర్మరాజు తన భటులను అజామీలుని పూర్వజన్మ చెప్పనారంభించాడు. పూర్వజన్మలో అజామీలుడు సౌరాష్ట్ర దేశంలో పూజారి కుటుంబంలో పుట్టాడు. పెరిగి పెద్దవాడై ఆలయంలో అర్చకుడుగా జీవిస్తూ ఉండేవాడు. ఆలయంలో పూజలు అభిషేకాలు చేసిన పూ చేస్తూ వచ్చిన పూజా ద్రవ్యాలను అపహరిస్తూ ఉండేవాడు. క్రమక్రమంగా ఆచార వ్యవహారాల పట్ల అశ్రద్ధ వహించసాగాడు. ఆలయ పవిత్రతను పరిశుభ్రతను నిర్లక్ష్యం చేసేవాడు. రాను రాను వ్యసనాలకు అలవాటు పడ్డాడు. రూపలావణ్యాదులు గల అతనికి ఒక బ్రాహ్మణ స్త్రీతో పరిచయం కలిగింది. ఆమె భర్త సౌమ్యగుణ సంపన్నుడు. గ్రామంలోనూ ఇరుగుపొరుగు గ్రామాల్లోనూ తను యాయవారం చేస్తూ భర్తను పోషించుకుంటూ ఉండేవాడు. పూజారితో పొత్తు వల్ల ఈమెకు భర్త పట్ల నిర్లక్ష్యం ఏర్పడింది. ఒకనాడు ఆ విప్రుడు ఆయవారం చేసి ఆ ద్రవ్యాలను నెత్తికెత్తుకొని అలసి సొలసి ఇంటికి వచ్చాడు. మూటను దించుకుని మంచినీళ్ళు ఇమ్మని అడిగాడు. భార్య మంచినీళ్ళు ఇవ్వలేదు. సరికదా సమాధానమైనా ఇవ్వలేదు. బ్రాహ్మణుడు కోపించి కర్రతో ఆమెను కొట్టాడు. ఆమెలో ఆవేశం పెల్లుబుకుంది. కోపంతో తిరిగి భర్తను కర్రతో కొట్టసాగింది. భార్య అలా తిరగబట్టం సహించలేక ఇంటించి బయటికి వెళ్ళిపోయాడు ఆ బ్రాహ్మణుడు. భర్త అదుపు అడ్డు లేని ఆ బ్రాహ్మణ వనిత ఒకనాడు కామోద్రేకంతో సింగారించుకుని అందగాడైన ఒక రజకుని ఇంటికి వెళ్ళింది. తనతో పొత్తుకు అతన్ని ఆహ్వానించింది. అతడు ఆమె మాటలకు ఇబ్బంది పడి, నీవు బ్రాహ్మణ పడతివి, నీతో సాంగత్యము నాకు తగదు, భర్తకు ద్రోహమనర్చుట నీకు తగదు అని మందలించి వెళ్ళిపోమ్మన్నాడు.
అంతకు ఆమె మాట వినక మీద మీదకు ఎగబడినందున ఆమెను కొట్టి సాగనంపాడు. ఆ అవమానంతో పోతూ శివాలయం దిక్కుగా వచ్చి తన ప్రియుడైన పూజారిని చూసి ఆ రాత్రి అతనితో గడిపింది. ఆ మర్నాడు ఆమెకు జ్ఞానోదయమై రజకుని మాటలకు పూజారి పొత్తుకు ఎంతగానో కుమిలిపోయింది. ఆ మర్నాడు ఆమెకు జ్ఞానోదయమై రజకుని మాటలకు పూజారి పొత్తుకు ఎంతగానో కుమిలిపోయింది. భర్త పట్ల ప్రేమాభిమానాలు గౌరవాలు పెల్లుబికి అతన్ని అన్వేషించి ఇంటికి తీసుకువచ్చి అతన్ని సేవిస్తూ శేష జీవితాన్ని గడిపింది. మరి కొంతకాలానికి శివాలయ పూజారి మరణించాడు. రౌరవాది నరకాలన్నీ అనుభవించి అజామీళునిగా సత్యనిష్ఠునికి జన్మించాడు. విప్రుని భార్య కూడా ఆ తదుపరి మరణించి నరక బాధలను అనుభవించి కన్యాకుబ్జ దేశంలో శూద్ర స్త్రీగా జన్మించింది. జనన కాలంలో ఆమె తండ్రి ఆమె జాతకాన్ని చూపించగా ఆమె జాతకం మంచిది కాదని తండ్రికి గండమని చెప్పడంతో తండ్రి పసిగుడ్డును ఇంటికి దూరంగా వదిలిపెట్టేశాడు. ఆ పసికందును ఒక బ్రాహ్మణుడు తీసుకువచ్చి పెంచి పెద్ద చేశాడు. ఆ కులహీనురాలిని విప్రుడు పరిగ్రహించాడు. జన్మాంతరాల్లో చేసిన పాపాలు భగవన్నామస్మరణతో తొలగిపోతాయి. కనుకనే అజామీళుని నరకానికి తీసుకురావలసిన స్థితి కలగలేదు. జనక మహారాజా, శ్రీహరిని కీర్తించటం వల్ల, శ్రీహరినామాన్ని ఉచ్చరించటం వల్ల, భక్తితో సేవించటం వల్ల పాపాలు నశిస్తాయి. మనస్సు నిశ్చలపరుచుకొని వేరే వ్యాపకం లేకుండా శ్రీహరిని ధ్యానించటం కన్నా మహద్భాగ్యం మరేదీ ఉండబోదు. ముక్తి మోక్షాదులకు హరినామస్మరణం దివ్యమైన సాధనం అని వివరించాడు వశిష్ఠుడు. అజామీళుని పూర్వజన్మ అధ్యాయం కార్తీక పురాణం పదవ రోజు పారాయణ భాగం సమాప్తం.